ఎలా ఉన్నాను నేను, దాని గురించే ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న నైట్ పెట్టిన జ్యువెలరీస్ గురించి ఈరోజు రీల్ చేస్తున్నాను అనమాట. అదేంటంటే కాసుల పేరు, ఇది బంగారం అనుకుంటున్నారా? కాదండి, ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. నేను అంతకుముందు ఒకటి బుక్ చేశాను, అయితే అది నెక్ వరకు బుక్ చేశాను అనమాట. అయితే నా నెక్కి సరిపోలేదు, ఎందుకు ఇక్కడ వరకే వచ్చింది, అంత బాగుండలేదు. కొంచెం కిందకి దిగితే బాగుంటుంది ఇక్కడ దాకా అని చెప్పి ఇంకోటి చూసుకొని చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది టూ మొత్తం రెండు కూడాను. ఈ రెండు కూడాను ఖరీదంత అయినాయి అనుకుంటున్నారు, చాలా ఖరీదు ఉంటుంది అనుకుంటున్నారా? కాదు, కేవలం కేవలం 140 రూపీస్. నాకైతే చాలా నవ్వొచ్చింది. నేను కూడా పిచ్చి పిచ్చి నగలు వేసుకున్నది 1 గ్రామ్ గోల్డ్ వేసుకుంటున్నాను. I think బాగుంది కదా, ఎట్లా ఉందో చూపండి. ఇట్లా ఉంటుంది, మన ఇష్టం, ఇట్లా పెట్టుకోవచ్చు, కొంచెం కిందకి పెట్టుకోవచ్చు, ఎక్కడికైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇక ఇది ఒకటి అనమాట. ఇది కొంచెం కిందకి వచ్చింది ఇట్లా. ఓకేనా, బాగుందా? బాగుందని నేను అనుకుంటున్నాను. దీని ఖరీదు కేవలం 140 రూపీస్, రెండు కూడా సెట్. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. కాసుల పేరు ప్లస్ అట్లానే ఇంకోటి పెట్టుకున్నాను కదా, ఇది జడది. ఈ జడది అంత స్టోన్ వర్క్ అనమాట. ఇదైతే నేనైతే కొనలేదు ఫ్రెండ్స్, ఇట్లా వస్తుంది. ఇదైతే నేను కొనలేదు ఫ్రెండ్స్, మమ్మీ ఇచ్చారు. మాది బందర్ నగలు అనమాట. ఇది మనకి ఎక్కడ కావాలంటే అక్కడికి ఇలాగా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా పెట్టుకోవచ్చు, లేదు మనకి మామూలుగా ఒరిజినల్ హెయిర్ ఉంటుంది కదా, కొంచెం షార్ట్గా ఉండేది కదా, అలాంటి వాటికి అనమాట. ఇది చాలా బాగుంది. ఇది నాకైతే ఒక్కొక్కసారి ఇలా కూడా పెట్టుకుంటాను. ముడి పెట్టినప్పుడు ఇట్లా పెట్టుకుంటాను అనమాట. ఇట్లా పైన వచ్చేటట్టు పెట్టుకుంటాను, ముడికి పైన ఫ్లవర్స్కి పైన పెట్టుకుంటాను అనమాట. ఇది అంతా స్టోన్స్ మొత్తం కూడాను స్టోన్ వర్క్ అనమాట. అట్లానే ఇంకొకటి శారీ వేసుకున్నాను కదా, ఈ శారీ మా మ్యారేజ్ శారీ అనమాట. ఇది కొత్త శారీ కాదు, చాలా సంవత్సరాల కిందటి శారీ. అదేదో దీన్ని పట్టు చీర అంటారు, అందుకే పైన అంచు లేదు దీనికి. చూడండి శారీకి అప్పట్లో పైన అంచులు వచ్చేవి కాదనమాట. మా మ్యారేజ్ అయినప్పుడు కింద వరకే అంచు వస్తుంది అనమాట. ఈ జరీ కూడాను ఏదో సంథింగ్ మంచి జరీ, రిటర్న్ తీసుకుంటారండి దీన్ని, కరిగిస్తారంట జరీ. ఈ జరీ కూడా మంచి జరీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నాకైతే కాసుల పేరు సూపర్గా నచ్చింది. ఎప్పటి నుంచో కాసుల పేరు వేసుకోవాలి వేసుకోవాలనుకుంటాను. బాగుందా? Okay friends, bye.